ఓం శ్రీ మాత్రే నమః. ఈ వీడియో చూడటానికి ముందుగా ఒక లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి. నా ఛానల్ ముందుకు వెళ్ళడానికి సహాయపడండి. ఈరోజు పూజకి పనికిరాని పుష్పాల గురించి, పనికి వచ్చే పుష్పాల గురించి తెలుసుకుందాము. దేవుని పూజలో ఖచ్చితంగా పుష్పాలు ఉండాల్సిందే. అయితే మనం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని రకాల పూలను మాత్రం దేవుని పూజలో ఉపయోగించకూడదు. పూజకి పనికిరాని పుష్పాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. బంతి పూలు చాలా అందంగా ఉంటాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే తప్పనిసరిగా బంతి పూలు ఉండాల్సిందే. కానీ ఇంట్లో పూజ చేసే సమయంలో మాత్రం బంతి పూలను ఉపయోగించకూడదు. దీనికి కారణం ఏమిటంటే బంతి పూలు పురుగులను ఆకర్షిస్తాయి కాబట్టి బంతి పూలను దేవునికి సమర్పిస్తే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి. కాబట్టి దేవుని పూజలో బంతి పూలను ఉపయోగించకూడదు. గన్నేరు పూలతోటి దేవుణ్ణి పూజిస్తే వ్యాపారంలోని అధిక లాభాలు వస్తాయి. ఎర్ర గులాబీ పూలతో దేవునికి పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. నేలరాలిన పువ్వులను దేవుని పూజలో సమర్పించకూడదు. ముఖ్యంగా సాయంత్రం ఆరు దాటిన తర్వాత పూలను అస్సలు కోయకూడదు. పూజకు వాడే పువ్వులను నీటితో కడగకూడదు. అలాగే ఎడమ చేత్తో కోసిన పూలను కూడా దేవుని పూజలో వాడకూడదు. నెలసరి సమయంలో పొరపాటును కూడా పూలను తాకరాదు. ఐశ్వర్యానికి దేవతైన లక్ష్మీదేవికి గులాబీ పూలతో పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. విచ్చని పూలతో దేవుడిని పూజించకూడదు. దేవుని పూజలోని మొగ్గలను ఉపయోగిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. దేవుని పూజలో విడిపూలను ఉపయోగించకూడదు. విడిపూలు కన్నా మాల కట్టిన పూలతో పూజ చేస్తేనే మంచి పుణ్య ఫలితము లభిస్తుంది. సువాసన వెదజల్లే పారిజాత పుష్పాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా పవిత్రమైనవి. కాబట్టి ప్రతి శనివారం రోజున పారిజాత పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే స్వామి మనసు మంచులా కరిగి మీ ఇంటికి సిరి సంపదలను ప్రసాదిస్తాడు. అలాగే జిల్లేడు పూలతోటి శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడట, కష్టాలు తొలగిపోతాయి. మహాశివుడిని మారేడు దళాలతో పూజించటం వల్ల కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. దేవుని పూజ కోసం పూలు కోసేటప్పుడు చెప్పులు ధరించకూడదు. పూజలో వాడే పువ్వులు క్రిందికి వంగి ఉండకూడదు. మల్లెపూలతో దేవుడికి పూజ చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ పరిష్కారమైనట్టే, మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది.
కొంతమంది తమ ఆర్థిక పరిస్థితులను బట్టి పూజకు వాడే పువ్వులను కొనాలంటే ఎంతో కష్టంగా మారుతుంది. కాబట్టి మనలో చాలామంది పక్కింటి చెట్టుకున్న పుష్పాలను కోసి వాటితో పూజ చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఒకవేళ పక్కింటి వారి పువ్వులను కోయాలంటే తప్పనిసరిగా వారి అనుమతి తీసుకోవాలి. వారికి తెలియకుండా పువ్వులను కోస్తే మీరు చేసే పూజలకు ఎటువంటి ఫలితము ఉండదు. పక్కవారి పువ్వులను కోసి పూజ చేస్తే మన పూజకు సగం పుణ్యము వారికే చెందుతుందట. కాబట్టి పూజలో దేవుడికి పెట్టే దేవుని పూలను మన ఇంటి దగ్గరే పెంచుకుంటేనే మంచిది. లేదా బయట కొనుక్కున్నా పర్వాలేదు. చెట్టుకున్న పూలన్నీ కోయకూడదు. సగం పూల చెట్టు మీదే ఉండాలి. పూజకు వాడే పువ్వులను కర్రతో దులపకూడదు. కింద పడిన పూలను కూడా దేవునికి పట్టకూడదు. పూజలో అన్నిటికన్నా ముఖ్యమైనది దీపారాధనకు వాడే నూనె ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దేవుని పెట్టిన పుష్పాలు ఎండిపోయాక ముందే తీసేయాలి. ఎండిపోయిన పుష్పాలు పూజ గదిలో ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ముళ్ళు కలిగిన పూలు అలాగే రెక్కలు తెగిన పూలను దేవుని పూజలో ఉపయోగించకూడదు. తాజాగా ఉన్న పూలతోనే దేవునికి పూజ చేయాలి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తూ దేవుడిని పూజిస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతలు అనుగ్రహము ఉంటుంది. జై శ్రీరామ్. ఓం శ్రీ మాత్రే నమః. శుభం.